నీవు నా సొంతమైనావులే, నన్ను నీ సొత్తుగా మార్చుకున్నావులే.
దేవుని పిల్లలుగా స్వీకరించబడిన వారు ఎవరంటారు? దేవుని వలన పుట్టిన వారే కానీ రక్తము వలనైనను శరీరేచ్ఛ వలనైనను మానుషేచ్ఛ వలనైనను పుట్టిన వారు.
నీవు నా పైన చూపిన అనురాగమే యుగ యుగాల అనుబంధమైనందున నా హృదయం హర్షించుచు సంతోషగానము చేయుచున్నది.
దేవునికి స్తోత్రం చెప్పాలి గట్టిగా. అదే మూడో అధ్యాయంలో కూడా అంటాడు, ఒకడు కొత్తగా జన్మిస్తేనే కానీ వాడు దేవుని రాజ్యములో. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఇంకా మారు మనసు పొందకుండా, బాప్తిస్మం పొందకుండా, క్రీస్తును స్వరక్షకునిగా అంగీకరించకుండా ఉంటే మీరు దేవుని మూలంగా పుట్టిన వారు.
సర్వలోకాలనే ఏలుచున్న రాజా.
మరి ఎట్లా పుట్టినట్టు? శారీరకంగా పుట్టారు, మానుషేచ్ఛ వలన పుట్టారు, రక్తం వలన పుట్టారు. వాక్యం ఏం చెప్తుందంటే రక్త మాంసములు దేవుని రాజ్యాన్ని స్వతంత్రించుకొన నేరవు. మరి ఏం కావాలి? దేవుని మూలంగా పుట్టాలి.